Shri గురుభ్యో నమః. ఈ సంవత్సరం ప్రధానంగా రెండు గ్రహణాలు మన భారతదేశంలో గోచరిస్తూ వస్తున్నాయి. అంటే యద్యపి ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణిమకు ప్రపంచంలో ఎక్కడనో ఒక చోట గ్రహణం అనేది సంభవిస్తూ వస్తుంది అనేది పెద్దల మాట. కానీ ఎప్పుడైతే గ్రహణము మనమున్న ప్రాంతంలో గోచరిస్తుందో, కంటికి కనపడుతుందో అప్పుడు మాత్రమే దాన్ని ఆచరణ అనేది చేస్తూ రావాలి. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, అయ్యా ఇప్పుడు వచ్చే సంవత్సరం సౌత్ ఆఫ్రికాలో గ్రహణం ఉందంట కదా, అమెరికాలో గ్రహణం ఉందంట కదా, ఇక్కడ నేను హైదరాబాద్లో దాన్ని పాటించాలా అంటే అటు ఉన్నప్పుడు ఎటువంటి పాటింపు అనేది అక్కడ లేదు. హైదరాబాదు ప్రాంతానికి గ్రహణం కనపడుతుంది అన్నప్పుడు మాత్రమే మీరు పాటిస్తూ రావాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణిమ అంటే 7/9/2025 రోజున శతభిష నక్షత్రంలో మనకు గ్రహణం అనేది చంద్రగ్రహణం ఏర్పడుతూ వస్తుంది. ఆ సంవత్సరం ఆ నెలలో మనం ఆ గ్రహణాన్ని పాటిస్తూ రావాలి ఆ రోజు మాత్రం. అదేవిధంగా గ్రస్తోదయ చంద్రగ్రహణం కూడా ఒకటి ఉన్నది. ఆ గ్రస్తోదయ చంద్రగ్రహణం విశ్వావసునామ సంవత్సర ఫాల్గుణ శుక్ల పౌర్ణిమ అంటే 3/3/2026 రోజున గ్రస్త ఉదయ చంద్రగ్రహణం అనేది కూడా మనకు ఏర్పడుతూ వస్తుంది. ఈ రెండు గ్రహణాలు మాత్రమే పాటించాలి. మిగిలినటువంటి గ్రహణాలు ఏమన్నా మధ్యలో కనిపిస్తున్నాయి, అమెరికాలో వచ్చినాయి, రష్యాలో వచ్చినాయంటే వాటిని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన భారతదేశంలో వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందువలన ఈ రెండు గ్రహణాలను మాత్రమే ఆ సమయంలో మనం జాగ్రత్తగా ఉండి భగవంతుని ధ్యానం చేస్తూ జపాలు, హోమాలు, తర్పణాదులు ఇవన్నీ చేసుకుంటూ ఉండడం ద్వారా మనము ఆ గ్రహణం ద్వారా మంచి ఫలితాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు మనం చెప్పుకోవాలి అంటే ఈ సంవత్సరం ఉగాది నుంచి వీళ్లకు సాడే సాత్ అంటే ఏళ్ళ నాటి యొక్క శని ప్రభావం ప్రారంభమవుతూ ఉన్నది. దాంట్లో కూడా ముందుగా మే 14వ తారీఖు వరకు గురువు ధనస్థానంలో ఉన్నందువలన మంచి ధనలాభము, మనస్సౌఖ్యము, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా కలుగుతూ వస్తాయి.
ఈ 14/5/2025 నుంచి గురువు మిథున రాశిలోకి వెళ్ళడం ద్వారా యదా దుశ్చిక్యగో దేవమంత్రి లఘూనాం లఘీయాన్ సుఖం సోదరాణం కృతజ్ఞో భవేత్ అనేటువంటి ఫలితాలను చెప్తూ ఉన్నందువలన కొద్దిగా కృతజ్ఞత్వాన్ని, అంటే మనం చేసినటువంటి సహాయాన్ని అవతల వ్యక్తులు మర్చిపోవడము, లేదంటే మనకంటే చిన్న వాళ్లకు మన ముందు గుర్తింపు లభించడం, ఇటువంటి ఫలితాలు కనిపిస్తూ వస్తాయి. అందువలన కొద్దిగా ఈ సంవత్సరం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే మే తర్వాత నుంచి ఈ సంవత్సర అంత్యం వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. గురువు మూడో ఇంట్లో ఉంటాడు. అదేవిధంగా ఏళ్ళనాటి ప్రభావము ఒకటి మనకు స్టార్ట్ అవుతూ వస్తున్నందువలన విశేషంగా ఈశ్వరారాధన చేస్తూ రావడం ద్వారా ఈ సంవత్సరం మనకు వచ్చేటువంటి చెడు ఫలితాల నుంచి మనం బయటపడేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ విశ్వావసునామ సంవత్సరం ManamTv ప్రేక్షకులందరికీ, అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అష్ట ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను అన్నిటినీ ఇస్తూ రావాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాను.